నిల్చోవలసిందిగా అందరూ చప్పట్లతో.
లో ఉన్నటువంటి గోదావరి తల్లి నీరు వస్తాయని ఇలా తయారవుతారేమో. మరి అటువంటి కార్యక్రమానికి నాకు అవకాశం ఇచ్చిన కార్యనిర్వాహక బృందానికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు అర్పిస్తూ, మరి ఈ రోజు అమెరికా పెట్టిన సందర్భంగా మొన్ననే నాకు ఫోన్లో మాట్లాడినప్పుడు అన్నాడు, అన్ని గుళ్ళలో రామరామ నడుస్తున్నది, నేను ఎక్కడ పాల్గొనలేకపోయినా ఎలా అని. సుబ్రహ్మణ్య స్వామి గుడి ఉంది, సాయిబాబా గుడి, ఇవన్నీ ఆధ్వర్యంలో నడుస్తుంటాయి కనుక ఈ కార్యక్రమంలో వెనుకనే ఇల్లు కట్టుకున్నాడు కాబట్టి అన్ని దగ్గరనే ఉన్నాయి కనుక ఇవన్నీ తీసుకురావాల్సిందిగా కోరుతూ మరొకసారి మీ అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ జై శ్రీరామ్.
వారు వచ్చి వారి సూచనలను చెప్పాల్సింది కోరుతున్నాను.
చాలా అదృష్టవంతులండి, ఇట్లాంటి కార్యక్రమాల్లో మీరు పాల్పంచుకోవడం నాకు కూడా చాలా సంతోషంగా ఉంది.
నిన్ననే వాసవి ఫంక్షన్, వాసవి గార్డెన్లో
ఇక ఈరోజు 70వ గణతంత్ర దినోత్సవం.
హనుమాన్ చాలీసా.
నాకేమనిపిస్తుందంటే ఇది ఇంత గొప్పతనం చెప్పండి. మన భారతీయ పతాకాన్ని చూసి వారు యుద్ధాన్ని అంటే మన ఇండియా ఎంత గొప్పగా మారింది, ట్రాన్స్ఫార్మ్ అయిందా లేదా చెప్పండి. ఇది మనం సాధించుకున్న విజయం. అలాగే ఇప్పుడు మీ
జగదాలయంలో డాక్టర్ బాచంపల్లి సంతోష్ కుమార్ గారు శృంగేరి పీఠం ఆస్థానం పురాణ ప్రవర వారు జగిత్యాలలో ఫిబ్రవరి 6, 7, 8 3 రోజుల కార్యక్రమాన్ని రూపొందించడం జరిగింది. అందులో భాగంగా 6వ తేదీ సాయంత్రం 3 గంటలకు స్థానిక భక్త మార్కండేయ దేవాలయం నుంచి భక్తులచే శోభయాత్ర నిర్వహించడం జరుగుతుంది. 7వ తేదీ ఉదయం స్థానిక వాసవి వెల్ఫేర్ ఫంక్షన్ హాల్లో ఉదయం 8 గంటలకు అహోరాత్ర హనుమాన్ చాలీసా పారాయణం ప్రారంభమవుతుంది. అదే సమయంలో మణిసూక్త హోమం కూడా ప్రారంభమవుతుంది. సాయంత్రం 5 గంటలకు 1,00,000 తమలపాకుల పూజ ఆంజనేయునికి చేయడం జరుగుతుంది. తిరిగి 8వ తేదీ గురువారం రోజున ఉదయం 8 గంటలకు అహోరాత్ర హనుమాన్ చాలీసా పారాయణం సమాప్తి జరిగిన తర్వాత సీతారాముల కళ్యాణము పట్టాభిషేకం చేయడం జరుగుతుంది. అందరూ కూడా జగిత్యాలలో వివిధ సత్సంగములు, దేవాలయం నుంచి వచ్చిన పుర ప్రముఖులతో ఈరోజు సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. అందరి సహకారంతో రామకార్యంలో అందరం పాలు పంచుకోవాలనే భావనతో ఈ కార్యక్రమాన్ని రూపొందించడం జరిగింది. అందరూ కూడా ఇందులో పాల్గొనండి, తరించండి. ప్రతిరోజు కూడా స్వామివారి ప్రసాదంగా అన్నప్రసాదం, అల్పాహారం కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఇందులో అందరం పాల్గొని తరిద్దాం. జై శ్రీ.
ప్రతి ఒక్కరి హృదయం లోపల రాముడు ఆనాటి యుగం లోపల మనం లేకున్నా ఈరోజు ఆ యుగానికి ఒక నాంది, ఒక బాట వేసే బాట లోపల మనం ఉండడము మన జన్మ ధన్యం. అందులో భాగంగానే ఈ కార్యక్రమంలో ప్రతి ఆధ్యాత్మిక కేంద్రమైన జగిత్యాలలో ప్రతి దేవాలయం సత్సంగాల నుండి ఇది మన ఇంట్లో ఏ కార్యక్రమం చేసుకుంటే బంధువులు పిలుచుకుంటున్నామో ఈ భగవంతుడి కార్యక్రమం మనం అందరం బంధువులను అందరినీ సమకూర్చుకొని ఇందులో భక్తిని వారి ఇంటికి పంపిస్తే వారి ఇంట్లో వాళ్ళ సంతానంకు వాళ్ళు వారసత్వంగా ఈ రామనామాన్ని, హనుమంతుని యొక్క హనుమాన్ చాలీసాను ఇచ్చే భాగ్యాన్ని మన జగదాలయం దక్కుతుంది. కాబట్టి అందరూ పాల్గొనండి, తరించండి. 3 రోజుల కార్యక్రమానికి విజయవంతం చేయడానికి ఎలాగో మానవునికి ఆ యొక్క దేవుని శక్తి బాలరాముని రూపంలో మనకు వచ్చింది, వస్తుంది. అందరూ సంకల్పం గట్టిగా చేస్తే ఏదైనా జగజాలంలో ప్రతి దానికి విజయ సూచిక ఉంటుంది. జై శ్రీరామ్.
చేపట్టబోయే కార్యక్రమానికి అందరి సహకారము చెప్పింది అందరికీ చాలా బాగా అనిపించింది. మీ అందరి ఇన్వాల్వ్మెంట్ అయినందుకు చాలా ఆనందంగా ఉంది. మీ అందరి సహకారంతోనే ఇది ముందుకు పోతుందని ఆశిస్తూ జై.
పేరు పేరు నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. బాచంపల్లి సంతోష్ కుమార్ శర్మ Jagtial నుంచి తన ప్రస్థానం స్టార్ట్ అయింది. అది మాన్యులు దీని కీర్తిశేషులు రేడియో కిషన్ గారు, కోటగిరి చంద్రశేఖర్ గారు వారు అప్పుడు ముందుండి పెడదాము శూన్యం అని చెప్పడం జరిగింది. వారిని పిలిచి అప్పుడు ఆ కాలంలో సుందరాకాండ పారాయణం చేయడం జరిగింది. గీతాభవన్ ఫస్ట్ స్టార్ట్ వారి ప్రస్థానం అక్కడి నుంచి. ఇంతింతాయి వట్టింతాయి అన్నట్టు వారు ఎక్కడికో వెళ్ళిపోయారు. అంటే మనకు దగ్గరే ఉన్నా కానీ మనను మించి చాలా దూరం వెళ్ళిపోయారు. మన జగిత్యాలంటే తనకు చాలా అభిమానం, ఆత్మీయత అన్నీ ఉన్నాయి. వారి కార్యక్రమం మన అందరం కలిసి సక్సెస్ చేసి తీరుతామని చెప్పేసి సంకల్పం ఉంది నాకు. ఎందుకనంటే వారి దగ్గర ఆ దేవుడు, ఆ శక్తి, దైవశక్తి వారి దగ్గర ఉంది. దానికి అప్పుడు మందిరం వెంకటేశ్వర శర్మ గారు, వేణయ్య గారు కూడా చాలా సపోర్ట్ చేసి వారికి చేయడం జరిగింది. అందుకని ఈ కార్యక్రమం కూడా
బాలరాముని ప్రాణ ప్రతిష్ఠ సందర్భంగా
సేమ్ నేను చెప్పినట్టు చెప్పింది.
ప్రపంచం మొత్తం దృష్టి మన ఇండియా మీద పడి మన ఇండియా మీదనే దృష్టి కేంద్రీకరించడం జరిగింది.
టెక్నికల్ కోఆపరేషన్ చేసింది. మొత్తం బాగా.
ఇండియా చూపు మాత్రం మన telangana మీద ఉంది. ఇప్పుడు Telangana చూపు అంతా మన JAGTIAL మీద ఉంది. ఎందుకంటే ఇంత చక్కటి ఆధ్యాత్మిక కార్యక్రమాలు చేసేవారు ఇక్కడ ఎవరు లేరు, ఒక JAGTIAL వాస్తవులే ఇందులో ప్రథమ స్థానంలో నిలుస్తారని ఈ సందర్భంగా చెప్పడం జరుగుతుంది. మొన్నటి బాలరాముడి ప్రతిష్ఠ సందర్భంగా కూడా హిందూ జాతి ఏకతాటిపై నడవడానికి ఏకైక ఉద్యమం బహుశా ఇదే అనిపిస్తుంది. అలాంటి మన JAGTIAL వాస్తవులందరూ నిజంగా ధన్యులని చెప్పాలి. ఇంత చక్కటి కార్యక్రమాలన్నిటికీ వీరందరూ తోడ్పాటు నడిపిస్తున్నారు. ఈరోజు వచ్చిన ఈ 30-40 మంది కూడా చిన్న చిన్న సామాన్యులేం కాదు, ఒక్కొక్కరు ఒక్క 100 మందిని తీసుకొచ్చిన కొన్ని వేల మంది ఇక్కడ కూర్చోగలుగుతారు. అంతటి స్థాయి గల వెరీ వెరీ ఇంపార్టెంట్ పర్సన్స్ ఇక్కడ సమావేశంలో కూర్చోవడం జరిగింది. ఏ కార్యక్రమం చేసినా వీరే ఉంటారు. వీరందరూ ఈరోజు ఈ సమావేశానికి రావడం నిజంగా చాలా ముదావహం. ఒక్క పిలుపు ఇవ్వగానే, ఒక్క ఫోన్ చేయగానే అందరు ఇక్కడ జమ కావడం నిజంగా ధన్యులమే మనం అందరం. JAGTIAL ప్రాంతంలో ఇంత చక్కని కార్యక్రమానికి శ్రీకారం చుట్టడం, ఏ రోజు ఎవరు శ్రీకారం చుట్టారో కానీ JAGTIAL ఆధ్యాత్మిక ప్రపంచం అనే ఒక నానుడి బయట మెసేజ్ పోయింది. ఇంత చక్కని కార్యక్రమానికి నాకు కూడా ఇందులో భాగస్వామ్యం చేయడం నిజంగా నేను ధన్యుని. మీ అందరికీ మరొకసారి కృతజ్ఞతలు తెలుపుతూ.
జై శ్రీరామ్. ఎక్కడ రామనామం జరిగితే అక్కడ ఆంజనేయ స్వామి ఏదో రూపంలో ప్రత్యక్షమై ఉంటాడు. రామ అంటే చాలు, మనకు శ్రీ కూడా అవసరం. ఎందుకంటే అష్టాక్షరి నుంచి రా, పంచాక్షరి నుంచి మా, ఇవి రెండు కలిపితే రామ. ఎంత భక్త సులభుడు అంటే ఆయన రామ అంటే చాలు మన వెంటే ఉంటాడు. ఇంతకుముందు చెప్పారు, ధర్మపురి లక్ష్మీ నరసింహస్వామి దేవాలయంలో అష్టదిగ్బంధనమై ఉన్నాడు ఆంజనేయ స్వామి. కాబట్టి ఇంతటి మహత్కార్యం ఇక్కడ జగిత్యాలలో జరగడం మన అందరి అదృష్టం. ఒక్కసారి రామనామం చెప్తాం. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరానవేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్టం వాతాత్మజం
వానరయోధముఖ్యం శ్రీరామదూతం శిరసా నమామి. శిరసా నమామి. రజ నిజమన ముకుర సుధారి.